No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకున్నారు, దగ్గరకు వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు కూడా పూర్తి బాధ్యత వహించి చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన కొప్పు కలిగిన డేగ పుంజునైతే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. కొప్పు కలిగిన డేగ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలుగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 4 కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం 2 నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే రీసెంట్గా వన్ టైం విన్నర్ అని చెప్తున్నారండి. 20Kకి విన్నర్గా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం ఫ్రెండ్స్. బ్రదర్ అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం. మచిలీపట్నం నుండి బ్రదర్ ఆర్కే గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికి చేయలేమని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా సరే లైవ్లో వచ్చి చూసుకొని తీసుకోమని చెప్తున్నారు. మీకు ఇష్టం వచ్చిన కోడిని చూసుకొని ట్రయల్ చూసుకొని తీసుకెళ్ళమని చెప్పి చెప్తున్నారు. కాస్ట్ అయితే 12,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి 12,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే అవైలబుల్గా ఉన్నట్లు చెప్పడం జరిగింది. కావాలనుకున్న టైట్లో నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.